బ్రేకింగ్ చూస్తున్నాం. చిత్తూరు జిల్లాలోని కుప్పం మండలంలో ఏనుగుల గుంపు దాడి తీవ్ర విషాదాన్ని నింపింది. కుప్పం మండల పరిధిలో కుర్మానిపల్లి గ్రామంలో పంట పొలాలపై ఏనుగులు దాడి చేయడంతో రైతు కిట్టప్ప అక్కడికక్కడే మరణించారు. రాత్రి వేళలో తన రాగి పంటకు కాపలా కాస్తున్న సమయంలో ఏనుగులు ఒక్కసారిగా దాడి చేయడంతో ఈ దుర్ఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. గత కొంతకాలంగా ఈ ప్రాంతంలో ఏనుగుల సంచారం ఎక్కువ అవుతున్నాయి. దీంతో స్థానిక ప్రజలు ఎప్పుడు ఎటువైపు నుంచి దాడి జరుగుతుందోనని భయాందోళనతో బిక్కుబిక్కుమంటున్నారు. చిత్తూరు జిల్లాలోని కుప్పం మండలంలో ఏనుగుల గుంపు దాడి తీవ్ర విషాదాన్ని నింపింది. కుప్పం మండల పరిధిలోని కుర్మానిపల్లి గ్రామంలో పంట పొలాలపై ఏనుగులు దాడి చేయడంతో రైతు కిట్టప్ప అక్కడికక్కడే మరణించారు. రాత్రి వేళలో తగిన తన రాగి పంటకు కాపలా కాస్తున్న సమయంలో ఏనుగులు ఒక్కసారిగా దాడి చేయడంతో ఈ దుర్ఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, ఆ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ ఏనుగులకు సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా, కుంకి ఏనుగులు తెప్పిస్తున్నప్పటికీ కూడా ఎక్కడో చోట ఈ ఏనుగుల దాడి అనేది విషాదాన్ని నింపుతానే ఉన్నాయి. ఇప్పుడు చూస్తే కుప్పం పరిధిలో జరిగింది, కుర్మానిపల్లి గ్రామంలో. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రైట్ రహీం, ఏదైతే కుప్పం మండలం కోర్మానిపల్లిలో రాగి పంట వద్ద రాత్రి ఏదైతే పంట పొలాల వద్ద నిద్రిస్తున్న ఓ రైతును ఏనుగులు రెండు ఏనుగులు దాడి చేసి మృతి చనిపోయినట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. ఏదైతే రైతులు పంట పొలాలను కాపాడుకోవడానికి కోసం రాత్రి వేళల్లో పంట పొలాల వద్ద గస్తీ ఉంటారు. ఈ సమయంలోనే అక్కడ ఈ ఏనుగులు గుంపు దాడి చేయడంతో రైతు అక్కడికక్కడే మృతి చెందినట్లుగా కూడా అక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కర్ణాటక అటవీ ప్రాంతం దగ్గరగా ఉండడంతో కూడా కుప్పం ప్రాంతానికి ఏనుగులు ఆ గుంపులు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. తాజాగా ఈ ఏనుగుల గుంపు కూర్మానిపల్లి ప్రాంతానికి రాత్రి అర్ధరాత్రి సమయంలో రెండు ఏనుగులు ఒక్కసారిగా పంట పొలాలపై ఆ విరుచుకుపడడంతో అక్కడ ఉన్న రైతు దానిని చూ చూసుకోకపోవడంతో కూడా ఆ రైతును కూడా అక్కడికక్కడే ఆ ఏనుగులు చంపేసిన పరిస్థితిని అక్కడ ఆ ప్రాంత ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అక్కడ స్థానికులంతా కూడా అక్కడికి చేరుకున్న పరిస్థితి. పంట పొలాల వద్ద నిద్రిస్తున్న రైతును ఏనుగులు దాడి చేసి చంపడం పైన వారంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు ఏనుగుల ఆ సంచారాన్ని గుర్తించడానికి ప్రత్యేకంగా ఒక యాప్ ను కూడా గుర్తించాలనే దాన్ని కూడా ఏర్పాటు చేయాలనే దాన్ని కూడా అటవీ శాఖ భావిస్తున్న నేపథ్యంలో రెండు రోజుల క్రితం ఏదైతే ఆ చిత్తూరు జిల్లా పర్యటన pawankalyan కూడా నేరుగా కుంకి ఏనుగుల పరిశీలనకు కూడా వచ్చి అక్కడ బేస్ క్యాంపును కూడా ప్రారంభించారు. కుంకి ఏనుగుల పనితీరు ఏ విధంగా ఉంది, కుంకి ఏనుగులను ఏ విధంగా వాడుకోవాల్సి వస్తుంది, వీటన్నిటి మీద కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కానీ ఒక్కసారిగా ఈ రోజు కుప్పం పరిధిలోనే ఈ ఘటన చోటు చేసుకోవడం ఒకంత తీవ్ర విషాదాన్ని నింపిందనే చెప్పాలి. ఏదైతే కుంకి ఏనుగులుకి సంబంధించి ఏనుగుల రాకను ముందుగా పసిగట్టలేకపోవడంతోనే ఈ విధంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందనే నన్ను కూడా స్థానికులు ఆందోళన అయితే చెందుతున్న పరిస్థితి అయితే ఉంది. ఫారెస్ట్ అధికారులు ఖచ్చితమైన చర్యలు తీసుకుంటే ఇలాంటి ప్రాణ నష్టం, ఆస్తి ఆస్తి నష్టం జరగదనే నన్ను కూడా ఆ స్థానికులు అయితే భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద ఇప్పటికే కార్యాచరణ అయితే రూపొందించారు. కానీ పూర్తి స్థాయిలో అమలు కాకపోవడంతోనే ఈ రోజు మరో రైతు మృతి చెందిన పరిస్థితి అయితే ఉంది. ఇలా అంటే ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందనే pawankalyan పదే పదే చెప్తున్నప్పటికీ అటవీ శాఖ అధికారులు ఎవరు కూడా దీనికి ముందుకు రాకపోవడంతోనే ఈ రోజు మరో ప్రాణం గాల్లో కలిసిపోయిందనే చెప్పాలి. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ కూర్మానిపల్లికి సంబంధించిన స్థానికులు ఒకంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏ సమయంలో ఏ ప్రాంతం నుంచి ఏనుగులు దాడి చేస్తాయి, గ్రామాల మీద కావచ్చు, లేకపోతే పంట పొలాల మీద కావచ్చు, ఇలా ఎవరి మీద దాడి చేస్తాయో తెలియకుండా భయభ్రాంతులతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఆ జీవనం సాగిస్తున్నామంటూ కూడా వారంతా కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందనే నన్ను కూడా వారంతా కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఏదైతే కోర్మాని పంట కోర్మాని గ్రామంలో ఏదైతే ఉందో అక్కడ రాగి పంట పొలం వద్ద రైతు నిద్రిస్తున్న సమయంలోనే ఈ దాడి ఏనుగులు దాడి చేసి రైతును చంపిన పరిస్థితి. దీని మీద ఇంకా కూడా అధికారులు ఎవరు కూడా స్పందించిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి గ్రామస్తులంతా కూడా ఆ ప్రాంతానికి చేరుకొని ఆ మృతదేహానికి సంబంధించి ఆ అక్కడ వారి కుటుంబ సభ్యులంతా కూడా రోధిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఫారెస్ట్ అధికారులు ఆ ఇకనైనా తగు చర్యలు తీసుకోవాలని కూడా వారంతా కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you for update.